To all very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, జగిల్ చేస్తూ ఉన్నారు. రెండు సిచ్యువేషన్స్ మధ్యలో తను జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే తనకి ఏ డెసిషన్ తీసుకోవాలి, ఏ రూట్లో వెళ్ళాలి, నాకు ఏది అవసరం ఏది అనవసరం అనే ఒక క్లారిఫికేషన్ తనకైతే లేదు. లేకపోవడం వల్ల ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నారు. అంటే మీ వైపు ఫిఫ్టీ పర్సెంటేజ్గా, అలాగే థర్డ్ పార్టీ వైపు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ తను ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే మీ వ్యక్తి గతంలో కావాలని థర్డ్ పార్టీ తోటి మిమ్మల్ని బాధ పెడుతూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తనే ఎలా ఆలోచిస్తున్నారంటే మీకు తనకి చాలా ఇయర్స్ అయితే స్పేస్ అనేది వచ్చింది. మీరు కూడా తనలాగానే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బిందాస్గా, హ్యాపీగా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్మెంట్ అనేది చేస్తూ ఉన్నారా అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే తనకైతే ఉంది. మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే మేము సెలబ్రేషన్ చేసుకుంటే ఈ వ్యక్తి మాతోటి ఎందుకు రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారంటే మీ పట్ల ఆ వ్యక్తికి పొజిటివ్నెస్ అనేది ఉంది. అంటే మిమ్మల్ని గతంలో ఒక ఆప్షను, చాయిస్ లాగా చూసిన ఈ పర్సను ఈ స్పేస్ తర్వాత మీరు ఇంకొకరికి అంటే తన ప్లేస్ మీరు ఇంకొకరికి ఏమైనా అలాట్ చేశారనేది ఆ వ్యక్తి భరించలేకపోతూ ఉన్నారు. దానివల్ల ఏం చేస్తే బాగుంటుంది అనేసి మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి, మీరు ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్స్ ఏంటి, ఏ ఏ కారణాల వల్ల మీరు ఇంత హ్యాపీగా ఉంటున్నారు, అంటే మీ లైఫ్లోకి ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చారా, లేదంటే మీరు ఇంత హ్యాపీగా ఎందుకున్నారు, వాళ్ళు మీకు అన్నీ సఫిషియెంట్గా అమకూరుస్తున్నారా, అంటే మీకంటూ ఏది కూడా ఆ లోటు అనేది లేకుండా వాళ్ళు మీకు ప్రొవైడ్ అనేది చేస్తూ ఉన్నారా అనే విధంగా ఆ వ్యక్తి మైండ్లో అయితే ఆలోచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తనకి మీకు మీ గురించి తనకి చెప్పే వాళ్ళు ఉన్నారు. బట్ ఏంటంటే పూర్తి క్లారిటీ లేదు. అంటే మీరు గతంలో ఎమోషనల్గా వండుకుంటూ తనతోటి చీటికి మాటికి తను వద్దు అని అంటే మీరు ఏడ్చుకుంటూ తన వెనకాలే పడేవారు, చాలా ఎమోషనల్గా ఉండేవాళ్ళు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు ఇప్పుడు వ్యూవర్స్. అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, మమ్మల్ని ఒక చాయిస్ లాగా చూసారు, ఒక ఆప్షన్ లాగా చూసారు, అసలు తనని నమ్ముకున్నందుకు మాకు లైఫే లేకుండా చేశారు, ఇలాంటి వ్యక్తి కోసం నేను ఎన్నెన్నో సాక్రిఫైజులు చేశాను, ఇప్పుడు ఈ వ్యక్తి నాకు అవసరమా, నా లైఫ్ ఏంటి, నేనేంటి, నేను అతని లేదా అతని జీవితంలోకి ఆమె జీవితంలోకి వెళ్ళినందుకు నేను అంటూ ఎంజాయ్మెంట్ చేసిన మూమెంట్స్ ఏమున్నాయి, నేను లైఫ్ మొత్తం కోల్పోయాను కదా, మరి నాకంటూ లైఫ్ జీవితం అనేది ఉంటుంది కదా, ఎవరెవ్వరికి శాశ్వతం కాదు కదా అనే విధంగా మీరు ఇప్పుడు ప్రాక్టికల్గా మారిపోయారు. అది మీ పర్సన్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క మిమ్మల్ని మీ పర్సన్ దూరం నుంచి కూడా స్పై అనేది అయితే చేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు తను మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఆ వ్యక్తి కొంచెం బ్యాడ్ రిలేషన్స్, ఆల్కహాలు ఇవన్నీ కూడా తను ఇంజూరీ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్యాడ్ రిలేషన్స్ అనేటివి కూడా మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. అందుకు ఒక్క నిమిషం, ఇలా చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. వాళ్ళ వల్ల మీకు టాక్సిక్ పీపుల్ తోటి కూడా ఈ పర్సన్కి రిలేషన్స్ అనేటివి ఉండడం వల్ల ఇప్పుడు ఈ పర్సన్ కొంత సఫర్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అందుకు రీజన్ ఏంటంటే తను చూజ్ చేసుకున్న ఆప్షన్స్, తన యొక్క రిలేషన్స్, తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అంటే వాళ్ళ యొక్క మాటల వల్లనే తన లైఫ్ ఈ స్థితికి రావడం అనేది అయితే జరిగింది. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీ గురించి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ మీతోటి కానీ ఫైట్ చేయడానికి తను సిద్ధంగా లేను అనే విధంగా కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే నేను అలసిపోయాను, ఇక నా వల్లే కాదు, నాకు దారి కనిపించట్లేదు అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు.
బాధపడుతూ ఉన్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన ప్రతి moment, each and every moment గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. నా వల్ల తను చాలా పెయిన్ అనేది అనుభవించేసింది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వ్యూవర్స్ గురించి మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అంటే మీ పైన బ్యాడ్ ఎలిగేషన్స్ పెడుతూ మీ క్యారెక్టర్ పైన, మీ పైన, మీరు జెన్యున్ పర్సన్ అయినా మీవి అన్నీ తనేంటంటే మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీవన్నీ లాగేసుకొని ప్రాపర్టీస్ అయినా ఆస్తులైనా గోల్డ్ అయినా ప్రతి ఒక్కటి తీసేసుకొని తను మిమ్మల్ని ఈరోజు నడి రోడ్డు పైన నిల్చోబెట్టడం అనేది చేశారు. తను చేసింది తప్పని తనకి తెలుసు. అంటే ఇప్పుడు తను అలా చేసి అన్నందుకు మీరు కూడా తనలాగా ఒక్క క్షణం ఆలోచిస్తే మీ తన యొక్క పరిస్థితి ఏంటి అనే విధంగా తను అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే king of wands energy, fifth energy వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అంటే ఈ వ్యక్తి ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే ఇది సరైన సమయమేనా కాదా, వెళ్తే బాగుంటుందా, సిచ్యువేషన్ బాగోవా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ తనకైతే ఉంది, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అంటే ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పడానికి ఆ పర్సన్కి కొంచెం ఫోబియా అనేది ఉంది, భయం అనేది కలుగుతుంది. ఎందుకంటే తప్పు చేశారు, తను నిందలు మీ పైన వేసి తను ఒక గేమ్ అనేది చూస్తూ ఎంటర్టైన్మెంట్ చేశారు, పైశాచిక ఆనందం అనేది పొందారు. అందువల్ల ఈ వ్యక్తికి ధైర్యం అనేది చాలడం లేదు. మిమ్మల్ని నిందించి అవమానించారండి. పది మందిలో మిమ్మల్ని నిల్చోబెట్టి మీకు కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. మ్యారీడ్ కపుల్కి అయితే, అన్మ్యారీడ్ వాళ్ళకైతే అయినా కూడా మీ ఫ్రెండ్స్ ముందు మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళ ముందు మిమ్మల్ని అయితే ఇన్సల్ట్ అయితే చేశారు. అదంతా గుర్తుకొస్తుంది. అంటే మిమ్మల్ని మీ యొక్క ఆత్మాభిమానం పైన కూడా తను దెబ్బతీయడం అనేది అయితే జరిగింది. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన కూడా తను హర్ట్ చేశారు, నిందించారు డబ్బు లేదని. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను కూడా ఇలాంటి పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. మీకు ఇచ్చిన each and every one pain situations, మానసికమైన పెయిన్, శారీరక పెయిన్ ఇవన్నీ కూడా తను కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ తన వైపుగా వస్తాయా రావా, లేదంటే ఇలాగే డిలేస్ అవుతూ ఉంటాయా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని కోల్పోయారు. బట్ ఏంటంటే ఇప్పుడు రీయూనియన్ కావాలన్నా తను మిమ్మల్ని నమ్మే స్థితిలో, మీరు తనని నమ్మే స్థితిలో, అంటే తను ఇప్పుడు మిమ్మల్ని నమ్ముతున్నాడు, జెన్యున్ పర్సన్ అని అనుకుంటున్నాడు. బట్ ఏంటంటే మీరు తనని నమ్మే స్థితిలో లేరు అనేది ఒకటి ఆ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. స్టార్ కార్డ్ వచ్చింది. వ్యూవర్స్ అయితే తన కళ్ళకి ఇప్పుడు స్టార్ లాగా కొడుతూ ఉన్నారు. ఇప్పుడు అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా మీ లైఫ్లో మీరు ఇప్పుడు హ్యాపీగా బిందాస్గా మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ చాలా హ్యాపీనెస్ అనేది పొందుతూ ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు చుట్టూ ఉన్న సొసైటీ తోటి కానీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఎవరితో నాకు సంబంధం లేదు, నా లైఫ్ నాది, ఎందుకు అనంటే నేను ఇప్పటికే ఎంతో జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకు నా ఎంజాయ్మెంట్ ముఖ్యం అనే స్థితికి మీరు వచ్చేసారు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. అది మీ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. అంటే మీరు గతంలో ఇలా ఉండేవాళ్ళు కాదు, సాక్రిఫైజులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అనవసరమైన పీపుల్ని కానీ లేదా వ్యక్తులకి ప్రయారిటీ పెద్దగా ఇచ్చేవారు కాదు. అంటే మీరు గతంలో ఎలా ఉండేవాళ్ళు అంటే వ్యూవర్స్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేవాళ్ళు. అంటే మీరు మిస్టేక్స్ అనేటి అప్పుడు చేయలేదు ఇప్పుడు చేస్తున్నారని కాదు, ఏంటంటే సిచ్యువేషన్స్కు పరిస్థితులకు తగ్గట్టుగా ఉంటున్నారు. మీ ప అంటే మీరు మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ వచ్చిందనుకోండి, దాన్ని ఎదుర్కోవాలంటే ఒక ట్యాబ్లెట్ అనేది వేసుకోవాలి. అది వేసుకుంటేనే ఆ ఫీవర్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంటే దేనికి ఏది అవసరం, ఏ డిసీజ్కి ఏ ట్యాబ్లెట్ అనేది అవసరం అనే విధంగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల అంటే సరైన టైంకు సరైన డెసిషన్ అనేది తీసుకోవాలి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎవరు మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు, ఎదుటి వాళ్ళ యొక్క గేమ్ ఎలా ఉంది. మీరు గతంలో మీ పర్సన్ మైండ్ గేమ్ ఆడుతున్నారని మీకు తెలుసు. మీరు ఆల్రెడీ అందరికీ కూడా తన గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. బట్ ఏంటంటే తను మిమ్మల్ని ఇంకా కొన్ని కట్టుబాట్లకు కట్టుబాట్ల పేరు, సాంప్రదాయం పేరు చెప్పేసి మిమ్మల్ని లొంగ తీసుకొని మీకు అన్యాయం చేయడం అనేది జరిగింది. మీకు ఆన్ అండ్ ఆఫ్స్ జరుగుతూ కూడా మీరు తన లైఫ్లోకి వెళ్ళారు. ఆ వెళ్ళినా కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది రిపీట్ చేశారు. ఫైనల్గా మీకు ఇలాంటి పొజిషన్ అనేది ఇచ్చేసి తను మీ లైఫ్లో మిమ్మల్ని తన లైఫ్లో నుంచి గెంటేసి తను థర్డ్ పార్టీతోటి ఎంజాయ్ చేశారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తిని మీరు చేంజ్ చేయడం లేదు, తను ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా దాంట్లోకి మీరు పెద్దగా ఇన్వాల్వ్ అవ్వడం, ఆ వ్యక్తికి పెద్దగా ప్రయారిటీ ఇవ్వడం ఇదంతా ఏమీ చేస్తలేరు. ఇది ఆ వ్యక్తికి కూడా తెలుసు. అంటే గతంలో ఆ వ్యక్తి మిమ్మల్ని వదిలించుకోవాలి, మీతో ఉంటే ఉంటే లైఫ్ గ్రోత్ అనేది ఉండదు అనే విధంగా కూడా తను థింక్ చేశారు. ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో, ఏం జరుగుతుందో తనకి కూడా అర్థం కావడం లేదు. అంటే ఈ వ్యక్తి మైండ్ సెట్ ఏంటంటే కొంచెం ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ అనేది ఉంటుంది. చీటింగ్ ఎనర్జీస్ ఉంటాయి. సేమ్ టైమ్ ఛాన్స్ వస్తే చీట్ చేస్తారు. అంటే ఇప్పుడు మీరు మిమ్మల్ని స్టార్ లాగా చూస్తున్నారు, మీతో రీయూనియన్ కావాలని చూస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా మళ్ళీ అవకాశం వస్తే చీట్ చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడని వ్యక్తి. అలాగే టెన్త్ ఎనర్జీ వచ్చేసి తన సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలి. అది కూడా మీరు తన వ్యక్తి అని ఒక ప్రకటించే అహంకారంతో సెలబ్రేషన్. అంటే కొందరికి యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ వ్యక్తికి కూడా చాలా ఈగో యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి మీ గురించి కూడా మీకు కూడా చాలా యాటిట్యూడ్ ఈగో అనేది పెరిగిపోయింది అని ఆ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. అందుకే ఇలా జగిల్ కార్డ్ అయితే వచ్చింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, ఇంకా మేష, సింహ, ధనస్సు రాశులు రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే వృషభ, కన్య, మకర రాశులు కూడా వచ్చాయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్లు twenty two, twenty eight, thirteen, twenty seven, one, twenty, twelve, three, thirty, five, twenty nine, eight, seventeen, nine, six, nineteen. మీకు కనుక త్రిబుల్ నైన్ పదే పదే కనిపిస్తే మీ వ్యక్తితోటి మీకు ఈ మంత్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. పక్కాగా కలుస్తారు. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అయితే చూద్దామండి. L letter, Y letter, S letter, Z letter, D letter, X letter, J letter, I letter, R letter, P letter, O letter, B letter, Q letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.